Praise the lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఇంతవరకు యెహోవా మాకు సహాయము చేసెనని చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము. ఎబెనెజరు అనగా సహాయపు రాయి. దేవుడు మాకు సహాయకుడుగా ఉన్నాడు అని అనేకమైన పరిస్థితుల ద్వారా రుజువు అవుతున్నాయి. మనమందరము క్షేమముగా ఈ భూమి మీద ఉన్నాము అంటే అది దేవుని కృప మాత్రమే. అడుగడుగున అపవాది ఎన్నో శోధనలు సృష్టిస్తూ, ఎన్నో భయంకరమైన ప్రతికూల పరిస్థితులు మన మార్గంలో ఆటంకాలు తీసుకువస్తూ మన ప్రయాణాన్ని ఆపాలని ఇబ్బందులు పెడుతున్నాడు. మనల్ని కృంగదీసి ఆత్మీయ జీవితంలో మనల్ని అన్ని విషయాలలో ఓడిపోవాలని నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. కానీ మన దేవుడు మనకు ఎంత సహాయం చేస్తున్నారు. మనకు ఆరోగ్యం ఇస్తూ, క్షేమం ఇస్తూ, మన కుటుంబ జీవితంలో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ ఎంతో సంరక్షణ ఇస్తూ మనము జారిపడిపోకుండా నిలవబెడుతున్నాడు. కొన్నిసార్లు జారిపోయినా కానీ మరలా చెయ్యందించి పైకి తీసుకువస్తున్నాడు. ఎన్నో విషయాలలో ప్రభు మనకు సహాయం చేస్తున్నాడు. ఇంతవరకు మనకు సహాయం చేసినాడని చెప్పి సమూయేలు గారు ఒక రాయి నిలిపి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టాడు. దేవుడే మాకు సహాయం చేశాడు అని ఒక గొప్ప అద్భుతమైన సందేశాన్ని ఇశ్రాయేలీయులకే కాక మనకు కూడా అందించాడు. మన శోధనలో, దుఃఖములో మనకు తోడుగా ఉన్నాడు. మనం పాపంలో పడి ఉన్నప్పుడు మనకు తోడుగా ఉండి పాపము నుండి విడుదల దయచేసి మంచి మార్గములో నడిపిస్తున్నాడు. మరి దేవుడు మన పక్షమున ఇలాంటి కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. మన ప్రతి శోధనల నుండి విడిపించి మనకు కూడా సహాయపు రాయిగా, ఎబెనెజరుగా దేవుడు ఉండిపోతున్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.